శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
పార్వతీదేవి ఆమె శరీరానికి లేపనంగా రాసిన పసుపు ముద్ద సహాయముతో గణేశుడిని సృష్టించింది. ఆ రోజును గణేశుని పుట్టినరోజుగా భావించారు. ఆ పవిత్ర దినోత్సవాన్ని వినాయక చతుర్థి లేదా గణేష చతుర్థి అని మనము పిలుచుకుంటున్నాము. గణపతి ఆరాధన చేయడం వల్ల ఆర్థికపరమైన, విద్య, ఆరోగ్యపరమైన విషయాలలో ఆటంకాలు తొలగిపోతాయని, తర్వాత అన్ని రకాల కష్టనష్టాలు తొలగిపోయి విజయము, శ్రేయస్సు కలుగుతుందని మన యొక్క ప్రగాఢ విశ్వాసము. మనలోని ప్రతికూల శక్తిని తొలగించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుందని మన యొక్క నమ్మకం. కాబట్టి మనమంతా భక్తి శ్రద్ధలతో ఆయనను పూజిద్దాం. ఈ చిన్ని వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.